నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు తంత్ర జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ వెన్నంపల్లి Nishant Sharma Avadhani గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
మహాదేవ.
గురువు గారు, మనకి సంవత్సరంలో 24 సార్లు ఏకాదశి వస్తుంది. మనకి ఎలా లేదన్నా నెలలో 2 సార్లు ఖచ్చితంగా. అయితే కిందటిసారి వచ్చిన ఏకాదశికి ఉన్న ప్రత్యేకత గురించి అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఆషాఢంలో చివరి దశలో వచ్చేది మనకి కామిక ఏకాదశి అని అంటున్నారు. అసలు దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటి, ఈ రోజు పాటించాల్సిన నియమాలు ఏంటి, అన్నిటినీ మించి మరి ముఖ్యంగా అసలు ఏం చేయడం ద్వారా మనకి ఆ రోజు ముక్తి గాని మోక్షం గాని దొరుకుతుందంటారు?
చాలా సంతోషం అమ్మ. పూర్వము మనకు వైశాఖ మాసంలో ఒక దశమి వచ్చింది. దాని పేరు దశపాపహర దశమి అని అంటారు. అంటే ఒక 10 పాపాలను నివారణ చేసే దశమి అనే పేరు. కానీ ఈ ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి ఏకాదశి ఏదైతే ఉందో ఈ కామిక ఏకాదశి రోజున సర్వపాప ఏకాదశి అనేది ఒకటైతే మనకు శాస్త్రంలో వెల్లడించి ఉంది ప్రథమంగా. రెండోది ఏంటి, పూర్వము శ్రీకృష్ణుల వారితో యధీశ్వర మహారాజు గారు ఈ విధంగా అంటున్నారు. యధీశ్వరుడు ఏమంటున్నారంటే, అయ్యా పూర్వము ఎంతో మంది వారి యొక్క పాపాలను తొలగించుకోవడానికి భూమి మీద ఉండే వాళ్ళందరూ కొంతమంది భూదానం చేస్తున్నారు. భూ అంటే భూమి దానం చేస్తున్నారు.
అవును.
ఇంకొంతమంది గోవు అంటే ఆవుని దానం చేస్తున్నారు. ఇంకొంతమంది సువర్ణము దానం చేస్తూ ఉన్నారు. ఇలా ఎవరికి నచ్చిన వారు దానాలు, అన్నదానాల దగ్గర నుంచి మొదలుకొని ఎన్నో దానాలు ఆచరిస్తూ ఉన్నారు కదా. అయినా వారికి పూర్తిగా పాపాలు పోవట్లేదు. మరి ఆ పాపాలు పోవాలంటే వారు ఏం చెయ్యాలి స్వామి అని శ్రీకృష్ణ వారు అడిగితే శ్రీకృష్ణుడు ఆలోచనలో పడ్డాడు. ఆలోచనలో పడ్డాక నారదుడైతే దీని గురించి మంచిగా చెప్తాడేమో అనుకొని వీరు ఇరువురు కూడా కలిసి నారద మహాముని దగ్గరికి కూడా వెళ్తారు. నారద మహామునికి విషయం చెప్పగానే దీని గురించి నేను చెప్పడం కంటే చతుర్వేదాలను అవపోసన పట్టేవాడు, చతుర్ముఖుడు, ప్రతి ఒక్క మనిషికి తలరాతలను మార్చేటువంటి గొప్ప శక్తి గలవాడు, ఆ యొక్క సరస్వతి యొక్క పతిగా ఉన్నటువంటి బ్రహ్మదేవుడు దీని గురించి వివరణ చెప్తాడు అని అందరూ కూడా కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు బ్రహ్మ ఏం చెప్పాడనంటే, భూలోకంలో చాలా మంది ఏకాదశానికి ఎన్నో రకాల విధితత్వ విధానాలు ఉన్నాయి. కానీ ఈ కామిక ఏకాదశి రోజున సర్వ పాపాలు తొలగేటువంటి ఏకాదశి. అది కూడా ఎలా అంటే, అది కూడా ఎలా అంటే ఉదయాన్నే లేవాలి. ఉదయాన్నే లేచి స్నానకాల కృత్యాలు అన్ని నెరవేర్చుకొని సూర్యుడు ఉదయించక ముందుకే ఇల్లు మొత్తము బయట లోపల ఊడ్చేసి అలుకు చల్లి ముగ్గు పెట్టేసేయాలి. ముగ్గు పెట్టేసి ఇంట్లో విష్ణుమూర్తి గనక ఉంటే విష్ణుమూర్తి పటానికి లేదా విగ్రహానికి, ఇవి లేవు అనుకుంటే ఏదన్నా ఆలయంలో వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కావచ్చు, నృసింహస్వామి వారి ఆలయం కావచ్చు, లేదా విష్ణుమూర్తి ఆలయాలు ఎన్ని సత్స్వరూపాలు ఉంటే అన్ని ఆలయాలకు వెళ్ళేసేసి స్వామి వారికి పంచామృతాభిషేకము, అభిషేకం అయిపోయిన తర్వాత వస్త్ర దానం చేయాలి. వస్త్రదానం చేసేసి దాని తర్వాత స్వామివారికి అత్యంత అరుదు మనం ఇచ్చేటువంటి యొక్క అద్భుతమైనటువంటి పత్రము తులసి దళ పత్రము. ఆ రోజు స్వామివారికి దానితో అర్చన చేసినటువంటి ఎడల ఒక తులసి దళ మాల ఆ ఏకాదశి రోజున మనం ఎప్పుడైతే విష్ణుమూర్తికి సమర్పిస్తున్నామో మనలో ఉండేటువంటి సర్వ పాపాలు కూడా హరింపుగా జరుగుతూ ఉంటాయి. ఇదొక విధానము అయితే రెండో విధానం కూడా ఉంది. చాలా మందికి ఏంటి, శ్రావణ మాసంలో శ్రావణ మంగళ గౌరీ వ్రతము అని ఆచరిస్తారు.
అవును.
అది కూడా ప్రారంభమయ్యేది ఎప్పుడయ్యా అంటే ఈ కామిక ఏకాదశి రోజునే ప్రారంభమవుతది. అది ఎలా? ఇప్పుడు మళ్ళీ ఆషాఢమాసి అమావాస్య రోజు 1, 2 అన్నట్టుగా 6 వ్రతాలు ఆచరించాలి. 6 వ్రతాలు వస్తాయి. ఒక్కొక్కసారి శ్రావణ మాసంలో 5 మంగళవారాలు వచ్చినప్పుడు మనకు 7 కూడా ప్రగాఢంలోకి తీసుకోవచ్చు. అయితే ఈ కామిక ఏకాదశి రోజున ఏంటి అని అంటే దీనికి కూడా పూర్వంలో ఒక చిన్న కథ ఉంది తల్లి. ఎలా అంటే పూర్వం ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. అనుకోకుండా పూర్వంలో ఎలా ఉండేదంటే చిన్న వయసులో వివాహం చేసేటువంటి వారు. చిన్న వయసులో వివాహం చేసిన తర్వాత భర్త అనారోగ్యం పాలయ్యేటువంటి వాడు కావచ్చు, లేకపోతే మరణించేవాడు కావచ్చు. కాకపోతే ఇంకొకటి ఏంటంటే అమ్మ, వివాహమైన స్త్రీ పూర్తిగా ఒక్కటే కోరుకుంటుంది, ఏమని? నాకు నిత్య సుమంగళి యోగ్యత కావాలి. ఏ స్త్రీ అయినా అదే కదా కోరుకునేది.
అవును.
అలా కోరుకున్నది కాబట్టి ఈ యొక్క విషయంలో ఆ యొక్క అమ్మాయి వివాహమైన తర్వాత తన భర్త యొక్క కాళ్ళు చేతులు పడిపోతాయి. పడిపోయిన తర్వాత పక్షవాతంగా ఆయన ఒక మంచాన్న పడిపోయి ఉంటే తను ఎన్నో దేవుళ్లకు కూడా పూజలు వాచనలన్నీ ఆచరిస్తూ ఉంటే ఒకానొక్క సందర్భంలో పార్వతీదేవి మనిషి రూపంలో వచ్చి ఆమెకి ఈ విధంగా చెప్తుంది, అమ్మా కామిక ఏకాదశి ఆషాఢ మాసంలో వచ్చేటప్పుడు మాంగళ్య గౌరీ వ్రతము అని అంటాము దీన్ని. మంగళ గౌరీ వేరు, మాంగళ్య గౌరీ వ్రతము వేరు. కాకపోతే ఇక్కడ నుంచే మనకు ప్రారంభమయ్యింది.
ఓకే.
ఈ వ్రతాన్ని నీవు ఎప్పుడైతే ఆచరిస్తావో దానివల్ల నీ భర్తకు ఎటువంటి అనారోగ్య సమస్య అనేది కూడా రాకుండా ఎల్లవేళలుగా నిన్ను రక్షిస్తూ ఉంటది. అమ్మా, ఈ యొక్క వ్రతం గురించి చెప్పావు, మరి దీన్ని ఏ విధంగా చెయ్యాలి, ఎలా ఆచరించాలి అని అంటే, ఉదయాన్నే లేచి కాలకృత్యాలన్నీ నెరవేర్చుకొని ఆ గౌరీదేవి ప్రతిష్ఠ గావించి, ప్రతిష్ఠ అయిన తర్వాత ఈ అమ్మవారి యొక్క వ్రత కథ ఉంటది. ఒక బ్రాహ్మణుడితోని ఇంట్లో ఆ మాంగళ్య గౌరీ వ్రతాన్ని ఆచరించి కథ చెప్పుకున్నాక మామూలుగా ఉదయాన్నే మనం లేచినప్పుడు ఖచ్చితంగా ముత్తైదు వాయనం అనేది అయితే ఇస్తాము, అవునా?
అవును.
ఈ ముత్తైదు వాయనంలో ఇక్కడ ఆడవాళ్లను 26 మందిని పిలవాలి ఖచ్చితంగా. కామిక ఏకాదశి రోజున 26 మంది యొక్క ముత్తైదువులను పిలిచి ఉదయం పూట మనం శనగలు నానబెట్టుకుంటాం కదా, శనగలు, జాకెట్ పీసు, తర్వాత తమలపాకు, కోకా, ఖర్జూర, ఒక వక్కపొడి ప్యాకెట్ ఇలా మనం పెట్టుకుంటూ ఉంటాం, అవునా కదా తల్లి?
అవును.
ఇలా పెట్టేసి వారికి వాయనాలు ఇస్తాము. కాకపోతే ఈ 26లో ఒక స్త్రీ మాత్రం పక్కకు ఉంచుకోవాలి. మీకు నచ్చిన వారిని ఎవరైనా ఒక స్త్రీని పక్కకు పెట్టేసి ఆమెకు ఇది కాదు ఇచ్చేది వాగినం. ఒక స్త్రీకి ఏం అవసరం పడతాయి? వస్త్రాలు, బొట్టు పిల్లలు, గజ్జెలు, గాజులు, ముక్కు పుడకలు, చెవ్వు కమ్మలు, తలలో పెట్టుకునే క్లిప్పులు, ఇవన్నీ ఒక స్త్రీకి ఎన్నైతే అవసరం అంటే ఒక నక్లెస్ బంగారము తప్ప మిగిలిన ప్రతి ఒక్క వస్తువుని తీసుకువచ్చి, అంటే దువ్వెన, పౌడర్, అద్దము, కాటుక ఇవన్నీ కూడా తీసుకురావాలి.
అవును.
తీసుకొని వచ్చి చీరతో సహా అక్కడ పెట్టేసేసి ఆ అమ్మాయికి తనే ఒక గౌరీదేవిగా ఈ కామిక ఏకాదశి రోజున వ్రతాన్ని, కథను ఆచరించి ఆమెకు ఆఖరి ముత్తైదుగా ఇది ఇవ్వాలి. అయితే మొదలు మనం పూజలో కంకణం పెట్టుకుంటాం కదా, అది ఏదో బ్రాహ్మణుడి చేతనో లేకపోతే నీ భర్త చేతనో ఎవరి చేతనో కట్టుకునేది కాదు. ఈ ఆఖరి ముత్తైదు ఎవరైతే ఉన్నారో వారితోనే ఈ యొక్క కంకణాన్ని నువ్వు ధరించాలి. అలా ధరించినప్పుడు మనకు సకల యోగ్యత క్షేమాలు కూడా మనకు లభించి అమ్మవారి అనుగ్రహం వలన మన ఇల్లు ఎల్లవేళలుగా సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతూ ఉంటుంది తల్లి.
గురువుగారు, అంటే ఇలా ఇచ్చేవి మనకిష్టమైన వాళ్ళంటే మన ఇంట్లో గానీ లేకుంటే మన స్నేహితుల్లో గానీ ఎవరినో ఒకరికి ఇచ్చుకోవచ్చు అంటారా?
ఎవరికైనా ఇచ్చుకోవచ్చు తల్లి. కాకపోతే ఒక విషయం ఏంటంటే వీలైతే బ్రాహ్మణ స్త్రీ, బ్రాహ్మణ ముత్తైదు అయితే ముఖ్యమైంది. లేదా బ్రాహ్మణులు ఎవరు దొరకనప్పుడు ఆ 26 మందిలో నీ ఇంటి వాళ్ళు కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, నీ మిత్రులే కావచ్చు, నీ ఫ్రెండ్సే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళని ఎవరినో ఒకరిని దర్జాగా ఇచ్చేసుకోవచ్చు తల్లి.
గురువుగారు మరి చివరిగా పూజా విధానం చెప్పారు, అసలు ఎలా చేయాలో చెప్పారు, మరి ముఖ్యంగా ఏమేం పాటించాలో కూడా అన్ని చెప్పారు. కానీ ఒక్క పలహార విషయంలో అమ్మవారికి ఏం సమర్పించాలంటారు ఆ రోజు?
అమ్మ, ఏ అమ్మవారి సత్స్వరూపాలకైనా చిత్రాన్నము అని అంటే చాలా ఇష్టము తల్లి.
అవును.
చిత్రాన్నం అంటే తెలుసు కదా, పులిహోర.
తెలుసు. అవును.
ఆ పులిహోరను తయారు చేసి అమ్మవారికి నివేదన పెడితే కడుపు నిండా ఆరగిస్తుంది తల్లి. అదొక్కటి బాగా గుర్తు పెట్టుకోండి అంతే. మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, అమ్మవారి సత్స్వరూపాలకు మీరు ఎన్ని కొబ్బరికాయలు కొట్టినా, ఎన్ని పండ్లు తెచ్చి ఆమె ముందు పెట్టినా చిత్రాన్నం వైపే ఆమె కళ్ళు పోతాయి కానీ మిగిలిన వాటి మీదకి పోదు. కాబట్టి చిత్రాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి, సరిపోతుంది.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే ఏకాదశి రోజు పూజా విధానం కానీ అన్నిటినీ చాలా చక్కగా వివరించారు గురుగారు. మన వీడియో చూసిన ప్రేక్షకులు కూడా ఖచ్చితంగా మీరు చెప్పినట్టు పూజా విధానాన్ని ఆచరించి వాళ్ళు కోరుకునే కూడా నెరవేర్చుకుంటారని అనుకుంటున్నా. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.